Audio Jungle.
Welcome to T J nine News.
ధ్వం సంవదధ్వం సంగచధ్వం సంవదధ్వం సంవో మనాంసి మానతాం దేవా భాగం యథా.
अभ्याసం. दोनों पैरों के बीच में दो इंच का दूरी बना के रखिए। కాళ్ళు మధ్య రెండు అంగుళ స్పేస్ ఉంచండి. दोनों हाथों को कमर पर रखे, చేతులు నడుము మీద ఉంచండి. सांस छोड़ते हुए गर्दन को आगे की ओर झुकाइए। శ్వాస వదులుతూ తల ముందుకు వంచండి और धीरे से सांस भरते हुए गर्दन को पीछे की ओर झुकाइए। శ్వాస తీసుకుంటూ తల వెనక వంచండి. మరొకసారి
और श्वास छोड़ते हुए धीरे से दोनों हाथों को नीचे लेके आइए। श्वास వదులుతూ చేతులను కిందకి తీసుకురండి. एक और बार इसका अभ्यास करेंगे. మరొకసారి అభ్యాసం చేద్దాం. श्वास लेते हुए हाथों को ऊपर की तरफ लेके जाइए. श्वास छोड़ते हुए हाथों को नीचे, శ్వాస వదులుతూ చేతులను సామాన్య స్థితిలో సామాన్య స్థితిలో తీసుకురండి. విశ్రామం.
को मोड़कर कंधों पर रखे। कोहनियों को छाती के सामने लेके आइए। ఎల్బోస్ చెస్ట్ ముందుకు తీసుకురండి. धीरे से कोहनियों को వృత్తాకాर घुमाएंगे। ఎల్బోస్ మెల్లగా వృత్తాకారం తిప్పండి. నిదానంగా ఇంకో.
పాటించి యోగాను అలవాటు చేసుకునే కార్యక్రమం మొదటి రోజు. దీనిని ఇదే విధంగా ఈ ఈ ప్రజలు, మన బెళుగుప్ప మండలంలో ఉండే ప్రజలు, మన ఈశ్వరయ్య ద్వారా కానీ అటువంటి వారి ద్వారా మా ఇతరులు నేర్చుకున్న వారు కూడా కూడా ఇది పాటిస్తే అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని కోరుచు నేను ఇక్కడ వచ్చిన దానికి చాలా గర్వపడుతున్నాను. మీరందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని యోగాను మీరు దినచర్యగా పాటిస్తారని కోరుచు సెలవు తీసుకుంటాను. రైట్.
తహసీల్దార్.
సార్ చెప్పాడు.
లేదు, మాట్లాడు.
అందరికీ నమస్కారం. మీ అందరికీ కూడా యోగాంధ్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మన రా- కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా దీన్ని తీ- తీసుకొని, ఎందుకంటే దీన్ని గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుగా చేయాలనేసి ఉద్దేశంతోనే మన విశాఖపట్నంలో మన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఇతర అందరి ఆధ్వర్యంలో మన ప్రధానమంత్రిని పిలిపించి వరల్డ్ రికార్డును బ్రేక్ చేయాలని దాదాపు ఐదు లక్షల మందితో విశాఖపట్నం తీరంలో ఇది ఉదయం గంటల నుంచి ఎనిమిది గంటల వరకు చాలా బాగా జరిగింది.
ఇట్లా నిలబడు. యువతలు.
అదే మాదిరిగానే ఇక్కడ కూడా మన బెళుగుప్ప మండలంలో ఇక్కడ మెగా ఈవెంట్గా అందరూ మండల స్థాయి అధికారులందరూ కూడా ఇక్కడ జాయిన్ అయ్యి మేము మా రిటైర్డ్ సార్ గారి ఆధ్వర్యంలో ఈ మెగా దీన్ని కూడా అంటే యోగాంధ్ర సందర్భంగా మేమందరూ కూడా యోగాసనాలు చేస్తూ ఇవన్నీ కూడా పాల్గొన్నాం అనమాట. కానీ ఇది ఒక్క రోజుతోనే మనం దీన్ని ముగించకూడదు. దీన్ని ఈ విధంగా మనం ఏవైతే నేర్చుకున్నామో ఇదన్నీ అయిపోయిన తర్వాత కూడా మనమంతా డైలీ మనము చేస్తూ, మన ఇంట్లో చేస్తూ, మన ప చుట్టుపక్కల వాళ్ళతో చేస్తూ మనమందరం ఆయుష్ ఆయురారోగ్యాలతో మనము ఉంటూ మన మండలము, మన రాష్ట్రం, మన దేశం అంతా కూడా ఆ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు యోగాంధ్ర మెగా డే సందర్భంగా మన రా మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ మెగా డే కార్యక్రమంలో విశాఖపట్నంలో పాల్గొని ఈ కార్యక్రమం నిర్వహించినారు. అదేవిధంగా ఆ స్ఫూర్తితోనే ఇక్కడ కూడా మనము దీంట్లో విశాఖపట్నంలో జరిగిన దీని ప్రకారమే ఇక్కడ కూడా మనము ఆ స్ట్రీమ్ లెవెల్లో చూస్తూ ఇక్కడ కూడా ఆ విధంగా మనం చేసిన ఈ మన రిటైర్డ్ టీచర్ గారికి, మన ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరూ, మన మల్లికార్జున అన్న గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి, మన ఎంఆర్ఓ సార్ గారికి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, ఇటువంటి యోగా కార్యక్రమాలతో ఆరోగ్యం కూడా బాగా ఇది ఇదవుతుందని దీన్ని చేస్తూ ఇది ఇక ముందు కూడా ఈ విధంగా చేస్తూ ఆరోగ్యాన్ని ప్రజలందరూ మన బెళుగుప్ప మండలం వాళ్ళు కాపాడుకొని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటాను.
అందరికీ పదకొండవ అంతర్జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు బెళుగుప్ప మండలం బెళుగుప్ప గ్రామంలో ఎర్రతాత శాంతిధామంలో ఇక్కడ వందలాది మంది ఒకే చోట చేరి యోగా చేయడం జరిగింది. దీనికి స్ఫూర్తి నింపిన మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మనకందరికీ అభిమానమైన నాయకుడు మన నాయకుడు ఆర్థిక శాఖ మంత్రి శ్రీ పయ్యావుల కేశవన్న గారికి మనందరిలో స్ఫూర్తి నింపి ఈరోజు పల్లె పల్లెన, గ్రామ గ్రామాన, మండల మండలాల్లోన, తాలూకా హెడ్ క్వార్టర్లోన ప్రతి ఒక్క చోట ఈరోజు వైజాగ్లో అయితేనేమి దాదాపు వైజాగ్లో ఐదు లక్షల మందితో ఒకే చోటు చేరి యోగా చేస్తున్నారంటే ఇది గిన్నిస్ బుక్ రికార్డులకు ఈరోజు ఎక్కబోతుంది. దీని అందరికీ గిన్నిస్ బుక్ రికార్డులు ఎక్కుతున్నందుకు మనమందరూ ఒకసారి అభినందనలు తెలుపుకుంటూ, అలాగే ఇంతకుముందు ఇక్కడ మనకు కోచ్గా వచ్చేసిన మన రిటైర్డ్ టీచర్ ఈశ్వరప్ప సార్ అయితేనేమి, నారాజ్ సార్ అయితేనేమి, మిగతా పెద్దలు special officer, M R O sir, M D O sir, ఇక్కడికి వచ్చిన మన ప్రభుత్వ శాఖ అధికారులు అందరూ మనకెంతో స్ఫూర్తి నింపినారు ఈరోజు. ఈ దీనివల్ల ఎంత ప్రయోజనమో ఈరోజు మనకు వాళ్ళు చెప్తుంటే అర్థమవుతుంది. ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉండాలంటే హాస్పిటల్ పోవడము, దేవాలయం పోవడము ఇవి కాదు. ముఖ్యంగా మనకు మనం మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకునేదానికి ఈ యోగా ఎంత ఉపయోగపడుతుందో ఈరోజు పెద్దలు చెప్పిన మాటలు వింటుంటే మనకే చాలా ఆశ్చర్యమవుతుంది. ఈరోజు మనం చేస్తుంటేనే మనకి ప్రతి ఒక్క అవయవంలోనే కదలికలు కనబడుతున్నాయి. ప్రతి ప్రతి ఒక్క అవయవంలోనే యోగా యోగా వల్ల, ధ్యానం వల్ల వచ్చే ఉపయోగాలు ఈరోజు మనం కొత్తగా చేస్తున్న రోజే మనకి కనబడుతున్నాయి. దీన్ని ఒకరోజు చేసి ఏదో ప్రభుత్వం చెప్పిందని, ఏదో అధికారులు పిలిచారని ఒక్కరోజు చేసి విడిచిపెట్టుకోకుండా ప్రతిరోజు ఇది ఏమిటంటే మనకు మనం చేసుకునే ఆరోగ్యం కాపాడుకునే పని వర్క్ కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఇంట్లో వీలైనంతగా ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించిన నరేంద్ర మోడీ గారికి, నర చంద్రబాబు నాయుడుకి, శ్రీ పయ్యావుల కేశవానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చున్నాను.
ఈరోజు బెళుగుప్ప మండలం బెళుగుప్ప గ్రామంలో గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు, మన ప్రధానమంత్రి గారు, మరియు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన ప్రియతమ ఎమ్మెల్యే గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు అయినటువంటి పయ్యావుల కేశవన్న సార్ గారికి ఈ కార్యక్రమాన్ని, యోగా కార్యక్రమాన్ని ఇంత పెద్ద స్థాయిలో విశాఖపట్నంలో, అదేవిధంగా గ్రామ గ్రామాన ప్రతి సచివాలయంలోనూ, సచివాలయ పరిధిలోనూ, గ్రామాల్లోనూ ఈరోజు ఇంత పెద్దన ఈ యోగా కార్యక్రమాన్ని జరిపి ప్రతి ఇంటికి యోగా కార్యక్రమాన్ని అప్లై చేసే విధంగా వాళ్ళు యోగాని వాళ్ళ ప్రతి దినచర్యలో భాగంగా వాళ్ళు ప్రతిరోజు యోగా చేయాలి, ప్రతి మనిషి ఆరోగ్యంగా ఉండాలి, ప్రతి కుటుంబము ఆరోగ్యంగా ఉండాలి అని ఇంత పెద్ద స్థాయిలో ప్రతి ఇంటికి యోగా కార్యక్రమాన్ని పరిచయం చేసిన మన ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోదీ గారికి, అలాగే మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు, డిప్యూటీ సీఎం గారికి, మన ఫైనాన్స్ మినిస్టర్ కేశవ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు.